మన మాజీ ఎమ్మెల్యే దాని తర్వాత వాడు ప్రజలు ఒకరొకరుగా వచ్చి కూడిన సతకాల కార్యక్రమాల్లో పాల్గొన్న ప్రజలు కోరుకుంటున్నాను ఏర్పాటు చేసి దీని ద్వారా ప్రజలకందరికీ కూడా అందుబాటులో ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో చేయడం జరిగిందని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది ఇప్పుడున్నటువంటి ఉన్నటువంటి నలుగురు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి మమ్మల్ని ఆహ్వానించడం జరిగిందని చెప్పేసి గుండె లీడర్లు కూడా చంద్ర చంద్ర ఇంకా మీద ముఖ్యలంతా కూడా పార్టీ కార్యకర్తలు నాయకులు మహిళలు చైర్మన్ గారు అలాగే జిల్లా స్టేట్ అధిక స్టేట్ జిల్లా సంబంధించినటువంటి పోస్ట్ కూడా బాగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డికి అందించే విషయాన్ని త్వరత పూర్తి చేయాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది ముఖ్యంగా మెడికల్ కాలేజీలు ఎవరి కోసం నా కోసం పెట్ట జగన్మోహన్ రెడ్డి కోసం పెట్టా పేద బడుగు బలీడవరాల కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాడు రాష్ట్రంలో పన్నెండు కాలేజ్ మెడికల్ ఉంటే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు వాళ్ళ అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల బాధ చూసిన తర్వాతనే మళ్ళా మెడికల్ కాలేజ్ పెంచాలని చెప్పేసి ఉద్దేశంతోనే దాదాపుగా పదిహేడు కాలేజీలు అంటే గత కొన్నేళ్లుగా పన్నెండు కాలేజీలుంటే ఈ ఐదేళ్లలో పదిహేడు కాలేజీలు తెచ్చిన తర్వాత మనం జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి జపాతా ఉంది ఏదున్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానాలు విజన్ వేరే అయింది విజన్ ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పచ్చు ఊరికే చంద్రబాబు నాయుడు చెప్పుకుంటాడు విజన్ విషయం చెప్పి చెప్పుకుంటాడు కానీ ఏ విధంగా కూడా విజన్ లేదండి ఏ రకంగా ఏమిటిలో ఏ విధంగా ఉందో చెప్పని చెప్పేసి నేను అడతా ఉన్నాను ఏదున్నా అబద్ధాలు చెప్పే దాంట్లో ముందుంటాడు అధికారం వచ్చే వరకు అన్ని అబద్ధాలు చెప్తాడు అధికారం వచ్చాక మనిషి మారిపోతాడు ఏ విధంగా కూడా ఎవరిని కూడా రైతులు గాని ప్రజలు కానీ ఏదేదైతే హామీలు ఇచ్చినా నెరవేర్చే విషయంలో కానీ జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి చేసే పరిస్థితి లేదు ఏదన్నా ఆయన పరితీరు వేరే ఈయన పరిధిలు వేరే చెప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా చేసే వరకు నిద్రపోడు మన చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏమంటే చెప్పిన తర్వాత చేయిపోకుండా చేయిపోకుండా ఉంటే నిద్రపోతారు కానీ లేకపోతే నిద్రపోలేదు ఆ పరిస్థితి ఏదున్నా కూడా మనకి పదోడు కాలేజీలో ప్రైవేట్ పరంగా ఆరాదు ఏదున్నా మన పార్టీ పరంగా కాకుండా ప్రజల పరాన్ని ఆయన ఇవి ఖచ్చితంగా ప్రభుత్వమే నడపాల ప్రభుత్వం నడిపినప్పుడే పేదోళ్ళు ఎంబీబీఎస్ కోవచ్చు డాక్టర్లు కావచ్చు కుటుంబాలు బాగుండే ప్రయత్నం చేసే ప్రయత్నాలు జగన్మోహన్ రెడ్డి చేస్తే ఇదే చంద్రబాబు నాయుడు ప్రైవేట్ పరం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు నా ఒక్కరి కోసం కాదు ప్రజల కోసం మనమంతా కష్టపడాల ప్రజలంతా కూడా ఐక్యమత్యతో ఉంటూ దీన్ని ఇంకా లోత తీసుకుపోయి ప్రైవేట్ పరం కాకుండా చూసుకునే బాధ్యత ప్రజల్లో చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది మా వద్దగా పార్టీ పరంగా మేము చేస్తాం అది కాదు కావాల్సి ఉంటుంది ప్రజల్లో రావాలి ప్రజల్లో వచ్చి దీని మీద వ్యతిరేకత వచ్చిందంటే ఖచ్చితంగా మనము ఏదైనా సాధించుకోగలుగుతామని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది మేమంతా బాగా ఆలోచించుకోండి ఎందుకంటే ఆదోజు లోన వెనక ప్రాంతం ఇది ఆల్లూరు ఆదోని పత్తికొండ ఎమినూరు మంత్రాలయం అన్ని కూడా వెనకబడ ప్రాంతాలు ఏదైనా అనుకోకుండా ఆపదొస్తే వస్తే పోవాలా చాలా మంది ఏం చేస్తా ఉన్నారంటే కర్నూలు పోలేక ప్రైవేట్ హాస్పిటల్ చూపించుకుంటూ ఖర్చులు పెట్టుకుని అప్పులు తెచ్చుకొని ఖర్చులు పెట్టుకునే పరిస్థితి పెట్టాం అయినా ఈ రోజు ఆరోగ్యశే తొలగించిన చంద్రబాబు నాయుడు ఎందుకంటే డబ్బు కట్టలేక రెండు వేల ఏడు వందల కోట్లు రెండు వేల ఏడు వందల కోట్లు కట్టలేక ఆరోగ్యశ్రీ నిలుపుదల చేశాడు ఎందుకంటే ఆయన పేదలకి వైద్యం పరంగా ఆలోచించే పరిస్థితులు లేదు జగన్ చంద్రబాబు నాయుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పేదల పరంగా అన్ని విధాలుగా ఉండాలని చెప్పేసి ఆరోగ్య పరంగా ఉండాలని చెప్పేసి ఒక కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆయన పెంచిన విషయం మనందరికి తెలిసిందే చాలా మందికి విషయాలు తెలియదు ఎందుకంటే ఆ రోజుల్లో ఏం చేశా అంటే చంద్రబాబు నాయుడు వచ్చినాడు ఏదో మాటలు చెప్పినాడు బస్సు ఫ్రీ అన్నాడు సిలిండర్ ఫ్రీ అన్నాడు నిరుద్యోగ వృద్ధి అన్నాడు రైతులకి సుఖీబాబు అన్నాడు అదే కాకుండా పద్దెనిమిది ఏళ్ళకే పద్దెనిమిది వేలు అన్నారు నాలుగు వేలు పెన్షన్ అన్నాడు యాభై ఏళ్ళకే పెన్షన్ అన్నాడు ఇవన్నీ ఆలోచన చేశారు కానీ ఆరోగ్యం గురించి ఎవరైనా ఆలోచన చేసిన ఉంటే చంద్రబాబు నాయుడు అధికారులకు రాడు అవన్నీ కూడా ఎలక్షన్ లో బాగా ఆలోచన చేయాలి రాజశేఖర్ రెడ్డి తర్వాత ఆరోగ్యపరంగా ఎవరు బాగా చేస్తానని చెప్పేసి ఎన్ని వేల కోట్లైనా కూడా ఎన్ని లక్షలు ఖర్చు అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అందరిని ఆదుకోవడం జరుగుతా ఉంది రెండు ఏళ్ళు కరోనా వచ్చినా ఏ విధంగా కూడా ఆయన చెప్పిన హామీలు నెరవేర్చుకోకుండా ఉండగా అన్ని చేస్తా వస్తా అన్నాడు పాప ఆయన ఎంత కరోనా వచ్చినా కూడా హామీలు ఇచ్చినా నెరవేర్చుకుంటూ వచ్చాడు అదే కాకుండా ఆయన మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాడు డెవలప్మెంట్ ఏదంటా ఉన్నారు డెవలప్మెంట్ ఎందుకు లేదు రాను స్కూల్ బాగైనాయి హాస్పిటల్ బాగా మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాడు ఆడుబోళ్లు బాగైనాయి సీ పోర్ట్లు బాగా ఏ రకంగా చూసినా కూడా ఆయన డెవలప్మెంట్ లో అన్ని రకాలుగా మనకే బైపాస్ రోడ్ ఇచ్చినాడు మెడికల్ కాలేజ్ ఇచ్చాడు డిగ్రీ కాలేజ్ ఇచ్చాడు పాలిటెక్నిక్ కాలేజ్ కట్టించాడు ఉర్దూ కాలేజ్ కట్టిస్తాడు మా మహిళ ఉర్దూ కాలేజ్ తర్వాత కూడా కట్టించాడు ఏది కూడా వెనకడ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూడా ఏదైనా కావాలంటేనే అన్ని విధాలుగా చేసేవాడు మా మైనార్టీలు కూడా ఈదిగా కూడా సెలక్షన్ చేసాడు ఆ రకంగా ఆయన మన ఆధ్వర్య ఇచ్చినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది మళ్ళీ ఒకటిన్నర సంవత్సరం అయితే దాదాపుగా ఏదైనా డెవలప్మెంట్ లో భాగంగా ఏదైనా చేయగలిగారంటే ఏమీ లేదు ఎక్కడ ఎక్కడ వేసిన గుమలు ఎక్కడే ఉన్నట్ల అక్కడే ఉంది కానీ ఏ రకంగా డెవలప్మెంట్ చేయలేదు అదే కాకుండా ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ ఫోన్ చేసేది ఒకటి చేయడం జరుగుతా ఉంది చంద్రబాబు నాయుడు అని చెప్పేసి నేనేది పెద్ద ఎత్తున పోరాటం జరుగుతా ఉన్న విషయం మనం ప్రజలందరూ తెలుసు ఏదున్నా దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ పరంగా నడిపేదానికి మన ప్రయత్నం చేయాలి కానీ ఏ రకంగా కూడా వెనుకేయకుండా ప్రజల సహకారంతో రేపు ఇరవై ఎనిమిదో తారీఖు కూడా పెద్ద ఎత్తున ధర్నా పెట్టాం దాని ద్వారా ర్యాలీ చేసేసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చేదానికి కూడా మనం అంతా కూడా సన్నద్ధైతానని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది అందుకే ఏదున్నా కూడా మనము ప్రైవేట్ పరంగా చేయకోకుండా ప్రైవేట్ గాలి ప్రైవేట్ పరం అంటే కాకోకుండా మనము ప్రభుత్వ పరంగా నడిపేదానికి ప్రయత్నం చేసినా మనం అంత కృషి చేస్తామని చెప్పేసి అందులో భాగంగానే ఈ రోజు కోటి సంతకాల సేకరణ చేస్తా ఉన్నా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మీరు ఇప్పుడు తెలుస్తా ఉంది అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఆ రోజు పనిచేశాడు ఈ రోజు మళ్ళా ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తే ఏ విధంగా ఉందని చెప్పేసి కూడా ఆలోచన చేసే పరిస్థితులు ప్రజలు ఉన్నారు ప్రతి వారు కూడా ఈ ఈ కోటి సంతకాలు కార్యక్రమంలో పాల్గొని అందరు కూడా విజయవంతం చేసి ఇక్కడ మనం మేమంతా సపోర్ట్ ఉన్నామని చెప్పేసే విధంగా తెలియజేయాలని చెప్పేసి మీరందరూ కూడా కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ప్రతి వారు కూడా మా పార్టీ కార్యకర్తలకి నాయకులకి అభిమానులకి ఎవరెవరైతే పోస్ట్ వచ్చినా వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధర్వాలు తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా తెలియజేస్తా ఉన్నారు ఏదన్నా మీ ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రజలు లేకపోతుంది కాబట్టి మీరు లేకపోతే ఏ పార్టీ లేదు ఏ పార్టీకి మనగడం ఉండదు ఏమున్నా మీ ద్వారానే ప్రజలే తీసుకోతా ఉన్నాం కాబట్టి ప్రజల పరంగా కూడా ఈ కోటి సంతకాలు అడ్డగా ఉంటాయని చెప్పేసి నమ్మకంతో ఉంది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పుడు ఆశలు పెట్టుకున్నారు ప్రజలంతా కూడా ఎప్పుడైతే ఎలక్షన్లు వస్తాయి ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి కోటేస్తామని చెప్పే పరిస్థితి ఈ రాష్ట్రం మీద ఉండాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది ఏదన్నా కూడా మనమంతా కలిసికట్టుగా ఐక్యతతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేసుకోలేని ప్రయత్నం చేసి ఈ కాలేజీని ప్రభుత్వ పరంగా నడిపే కృషి చేసి అన్ని విధాలుగా మీరు అండగా ఉండాలని చెప్పేసి అందరి ప్రతి పేరు పేరుగా వాళ్ళ నియోజక ప్రజలను కోరుకుంటూ సివ్వు తీసుకుంటారని అవసరం ఇలాహ జగన్ ఇలాహజగన్ కూడా ఎందుకంటే వాతావరణ తెలుసు కాబట్టి నేను చెప్తున్నాడు మీరు కూడా ఆ వాస్తవాలు తెలుసుకుంది కాబట్టి మీరు కూడా ప్రజలు తీసుకోబడుతున్నారు మీరు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఈ యొక్క సాంస్కృతిక స్పందన అనేది మరి దాన్ని కూడా జనమూలంగా జరుగుతుంది ఒక రోజు అయినా సార్ ఎన్ని రోజులు మొత్తం దాదాపుగా మరి ఆ రోజు ఎనిమిది వేల నుంచి ఆరు నాలుగు నుండి ఇరవై వేల నవంబర్ ఇరవై ఆరు వరకు ఇంకా నలభై ఒక్క రోజులు నవంబర్ ఇరవై ఐదు వరకు పోయింది మనం హై కమాండ్ పోతాం మరి